పార్లమెంట్ ఎన్నికల్లో ముందు బీజేపీకే ఓటు గుద్దాలని హైదరాబాద్ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ పిలుపునిచ్చారు. తాండూరు పట్టణంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్ ఆధ్వర్యంలో bike rally, street corner meeting నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్, చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డితో కలిసి హాజరయ్యారు. ర్యాలీ అనంతరం పట్టణంలోని ఇందిరా చౌరస్తాలో నిర్వహించిన స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో ఎమ్మెల్యే రాజాసింగ్ పాల్గొన్నారు. తెలంగాణలో కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒక్కటే అన్నారు. రంజిత్ రెడ్డికి లబ్ధి చేకూర్చేందుకు బీఆర్ఎస్ నుంచి డమ్మీ అభ్యర్థిని బరిలో దింపారని అన్నారు. రంజిత్ రెడ్డి ఎన్నో పాపాలు చేశారని ఆరోపించారు. దేశం కోసం మోడీ అహర్నిశలు కృషి చేస్తున్నారని అన్నారు. మూడోసారి ఆయన ప్రధాని కావటం పక్కా, దీనిని ఏ శక్తి అడ్డుకోలేదన్నారు. ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో కొండాకు భారీ మెజార్టీ అందించి పార్లమెంటుకు పంపించాలన్నారు.
ఇక్కడ రెండే రెండు పార్టీల్లో పోటీ ఉన్నాయి, బీజేపీ వర్సెస్ కాంగ్రెస్. కొద్దిగా నేను సౌండ్ తక్కువ పెంచుకో, బ్యాక్ రాదు సౌండ్ అది. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే. మీరు చూస్తున్నారు, బీఆర్ఎస్ నుంచి ఒక డమ్మీ క్యాండిడేట్ ని పెట్టినారు చేవెళ్ల పార్లమెంట్. ఎందుకు? ఎందుకంటే రంజిత్ రెడ్డికి లాభం దొరకు దొరకాలని. కానీ రంజిత్ రెడ్డికి తెలియదు, నువ్వు చేసిన పాపాలు ఇవాళ ప్రజలు గుర్తుపట్టినారు. నువ్వు చేసిన పాపాలు ఎవరు కూడా మర్చిపోరు. అందుకోసం గారు ఏమన్నారు, అబ్కి బార్ చార్ సూపర్ ఎట్టి పరిస్థితుల్లో కావాలి, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్, ఒక మంచి స్లోగన్ పెట్టుకొని ప్రధానమంత్రి మోదీ గారు ముందుకెళ్తున్నారు తమ్ముళ్ళారా. కానీ మోదీ గారు ఒక మంచి సైన్యంని తయారు చేసిండు. అదే సైన్యంలో మన పెద్దన్నకి, మన కొండ విశ్వేశ్వరన్నకి గెలిపించేది సైన్యంలో. అన్నగారు అప్పుడు గెలిచినారు. ఏ విధంగా ఈ పార్లమెంట్ లో డెవలప్మెంట్ చేసిండు మీ అందరికీ తెలుసు, నేను చెప్పే అవసరం లేదు. అన్నగారు పార్లమెంట్ సభ్యుడు లేకపోతే కూడా ఎన్నో హాస్పిటల్ గారు దగ్గర వెళ్తే, అన్న నాకు ఈ ప్రాబ్లం ఉంది, మా ఇంట్లో ఇది ఉంది అది ఉంటే కూడా అన్నగారు ప్రతి ఒక్క వ్యక్తికి సపోర్ట్ చేసే ఇట్లాంటి మంచి క్యాండిడేట్ మీకు దొరికిందయ్యా. ఇట్లాంటి క్యాండిడేట్ మా దగ్గర లేదు. అన్నిటికీ చాలా మంచి పెద్ద మనసు ఉన్న వ్యక్తి మన అన్న. ఇట్లాంటి అన్న మాకు దొరికితే ఇంకా మనం మేము చాలా పెద్ద పెద్ద పనులు చేసేది అక్కడ. కానీ దురదృష్టం మాకు ఆ బామ్మడిది దొరికింది.